ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేటువంటి కుందా హాస్పిటల్స్ అధినేత శ్రీధర్ గారిని వేదిక మీదకి ఆ సన్మానం ఆశీనులే శ్రీధర్ గారిని వేంచాల్సింది కోరుకుంటూ శ్రీదత్త తల్లిదండ్రుల్ని సత్కరించవలసింది కోరుతున్నాం. డాక్టర్ గారి గురించి నేను చాలా గొప్పగా విన్నాను. ఎవరైనా కష్టమని వస్తే ముందు ఆ కష్టాన్ని భర్తీ చేయడానికి ఆరోగ్యపరంగా ముందుండేటువంటి మొట్టమొదటి వ్యక్తి. 24 గంటల్లో ఎప్పుడైనా సరే ఎప్పుడు వెళ్ళినా కూడా వచ్చినటువంటి యొక్క వ్యక్తి యొక్క శ్రేయస్సును కోరేటువంటి వ్యక్తి. అటువంటి మహోన్నతమైన వ్యక్తికి కళాభిరుచి కూడా ఉండడం అనేది ఆనందదాయకం.